ఈ మొక్కల్ని అనకాపల్లి నుంచి ఆర్డర్ పెట్టారు. టోటల్ ఇందులోనే వచ్చేసరికి 18 మొక్కలు ఉన్నాయి. టోటల్ అయిన బిల్లు 16,000 దగ్గర అయితే అయింది. ఇందులోనైతే 2 పెద్ద మామిడి మొక్కలు ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా కొన్ని రకాలు ఉన్నాయి. అవి ఏమేమి రకాలు ఉన్నాయి అన్నీ కూడా మీకు ఇప్పుడైతే వీడియోలో చూపిస్తాను. కోడూరు బత్తాయి ఒక మొక్క ఫుల్ కాయలతో ఉంది.
వెనక్కి వెనక్కి.
చాలా స్లోగా వేయాలండి, కాయలు రాలకుండా చూసుకోండి. నెక్స్ట్ ఉసిరి, రాసి ఉసిరి, ఇది ఒక మొక్క ఎత్తలు. అదే మొక్క కాయ రాలకుండా చాలా జాగ్రత్తగా చూడండి.
దాన్నే కాయ రాలకుండా.
పైకే లాగేశారు.
అలా పైకి ఎత్తుకోండి. పింక్ పనస ఇది ఒక మొక్క,
పైకి అలా లాగేసాయి.
స్లోగా అటు దించేటప్పుడు కూడా స్లోగా దించండి.
ఇంకోటి ఏమంటారండి?
నెక్స్ట్ అక్కడ స్టార్ ఫ్రూట్ ఒకటి ఉంది చూడండి. Vietnam super early jackfruit అన్న పింక్ పనస అన్న ఒకటే. ఇప్పుడు నెక్స్ట్ స్టార్ ఫ్రూట్ వాక మొక్కలు. ఇదిగోండి స్టార్ ఫ్రూట్ ఇదేయండి.
ఇదండి ఇదండి.
ఇదే దాన్ని కొంచెం చెయ్యదు. అలాగే స్టార్ ఫ్రూట్ స్వీటు ఇది ఒక మొక్క, ఇది కూడా ఫ్రూట్స్తో ఉంది. వెళ్ళిపోవచ్చు పర్లేదు, కాయలు రాలిపోతున్నాయి.
5 మొక్కలే లేని గురుగారు.
దానిమ్మ అక్కడ బాగుంది ఫ్లవరింగ్ ఫ్రూట్స్.
బాగా దీనికి రొట్ట చూడండి.
పాలసోపట ఒక మొక్క, ఇంకా చెరుకు రసం ఒక మామిడి మొక్క అయితే ఉంది. పెద్ద మొక్కలు 21 అయితే అయిపోయాయి. ఇంకా పెద్ద మొక్కలు ఇంకా మామిడి మొక్కలు అయితే 30 బ్యాగ్ సైజ్ ఇంకా కొన్ని మొక్కలు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు. సీడ్లెస్ జామ ఇది ఒక మొక్క. పందిరి మామిడి ఇదొకటి. మారేడు ఇదొక మొక్క. ఇదిగోండి బ్యాగ్ పట్టు. అరటి తెల్ల చక్కెరకేళి ఒక మొక్క, అలాగే కూర అరటి. టోటల్ ఇవి 2 మొక్కలు. నెక్స్ట్ 99 యాపిల్ ఇది ఒకటి.
తాయి సీతాఫలం ఇది ఒక మొక్క. కమల ఒకటి, కమల. రామాఫలం ఒకటి, ఇదిగోండి.
ఈ సీన్ బాగుంది.
ఓకే, బయట లాగా. పండూరు మామిడి 30 బ్యాగ్ సైజు ఒక మొక్క ఉంది, లోడింగ్ అయిపోయింది. ఇది చాలా పెద్దగా ఉంది, 5 సంవత్సరాల మొక్క. నెక్స్ట్ ఇయర్ అయితే ఫ్రూటింగ్ స్టార్ట్ అవుతుంది. బంగినపల్లి మామిడి 5 సంవత్సరాల మొక్క, ఇది కూడా పంపేస్తున్నాము. చూసుకుని కొమ్మలు ఇరిగిపోతాయి.
ఏమి ఎరగ కొమ్మలు ఏమి ఎరగ.
ఓకే, పైకి లేపుదాం.
నేను భర్తల్లో పుల్లు
దమ్మా అలా పట్టుకోండి.
లేపాలా? కొంచెం కొంచెం
తెచ్చిపోతుంది.
కంగారు పడ, కంగారు పడ, మాయా
పైకి.
పైనుంచి లాగితే సరిపోద్ది. అలా పడుకోబెడతారు. ఓకే, ఇలా మొక్కలన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. మీకు కూడా ఏమైనా ప్లాంట్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.